హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
చెన్నైలో బాలాజీ అనే వైద్యుడిపై ఓ వ్యక్తి దాడి చేశాడు. గుండి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆంకాలజీ హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. తనను తాను రోగినని చెప్పుకున్న ఓ వ్యక్తి ఉన్నట్టుండి ఒక్కసారిగా డాక్టర్ బాలాజీపై దాడి చేశాడు. అనంతరం పారిపోయేందుకు ట్రై చేశాడు. కానీ అతన్ని ఆసుపత్రి సిబ్బంది వెంబడించి మరీ పట్టుకున్నారు. తర్వాత పోలీసులకు అప్పగించారు. అయితే దాడి చేసిన వ్యక్తి డీటెయిల్స్ పోలీసులు వెల్లడించలేదు. తన తల్లికి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసిన వైద్యుడు బాలాజీపైనే నిందితుడు దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత ఆరోగ్య సమస్యలు వచ్చాయని నిందితుడు చెప్పినట్లు సమాచారం. కాబట్టి డాక్టర్పై నిందితుడు కక్ష పెంచుకున్నట్లుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.